మహాయోగీశ్వరులు తమ రూపాలను విభూతులను పరమభక్తితో ఉపాసించి సిద్ధి పొందుతూ ఉంటారు. ఇప్పుడు ఎవడైతే నన్ను తెలుసుకుంటానికి ప్రయత్నం చేస్తున్నాడో నా విభూతిని తెలుసుకోవడం, విభూతి అంటే పరమాత్మ యొక్క ఐశ్వర్యం, వైభవం, ఆయన ప్రజ్ఞ, ఆయన శక్తి, వాటిని తెలుసుకుంటూ యోగ సాధనతో ఉపాసిస్తున్నారో వాళ్ళు సిద్ధి పొందుతారు. ఆ విధానం నాకు చెప్పవలసింది. చూసావా క్వశ్చన్ ఎట్లాంటి క్వశ్చన్ వేశాడో అంటే, ఏ విధమైనటువంటి నీ ప్రజ్ఞను తెలుసుకోవడానికి, నీ ప్రతిభను తెలుసుకోవడానికి, నీ విభూతిని తెలుసుకోవడానికి ఏ సాధన చేస్తే నువ్వు తెలుస్తావో, నువ్వు అర్థమవుతావో అది నాకు చెప్పవలసింది అని ఉద్ధవుడు మళ్ళీ కొత్త ప్రశ్న వేశాడు. వరుసగా ఎట్లా లైన్ వేసుకుంటూ వస్తున్నాడో చూడాడు. అంటే ఇవన్నీ ఉద్ధవుడి కోసమా? కాదు, మన కోసం, మనలాంటి అలుపుల కోసం అది. ఓకే ప్రభు, తమరు జీవుల అంతరాత్మలు. అంటే నేను నీ లోపలే ఉన్నానని చెప్తున్నాడు కదా, అంతరాత్మలు. అందరి హృదయవాసివై కనిపించకుండా రహస్యంగా ఉంటావు. ఇంతకన్నా ఏం చెప్పాలరా? ఆయన ఏమైనా కనపడుతున్నాడు పరమాత్మ మనకి? కనపడే పద్ధతి నేర్చుకుని నువ్వు ఆ పద్ధతులు చూస్తే కనపడతాడు, లేకపోతే లేదు. తమరు అందరినీ చూస్తుంటారు, అది మాత్రం మనకి తెలియదు. అర్థమైందా? ఏదైనా వస్తువు కనపడిందనుకో, అటు ఇటు చూసి లటకనైతే జేబులో వేసుకుంటాం. మన ఉద్దేశం ఏంటి, ఎవరు చూడటం కదా అని. కానీ ఈ లోపలే కూర్చున్నాడే, ఆడు చూస్తూనే ఉన్నాడు, ఆ జ్ఞానం మనకు లేదు. అప్పుడు మనకేంటంటే చివరికి పోయేటప్పుడు చిత్రగుప్తం అని చెప్తారు పేరు, గుప్త చిత్రాలు. అవి నువ్వు చేసిన పాపిష్టి పనులన్నీ నీ ముందు ఇట్లా నడుస్తూ ఉంటాయి. ఒక బొమ్మ తర్వాత ఒకటి, ఒక బొమ్మ తర్వాత ఒకటి నడుస్తూ ఉంటాయి. పలానా టైంలో ఆశ్రమంలో నువ్వు చేసిన దొంగతనం నీకు బొమ్మ కనపడుతుంది అక్కడ. అరే ఎవ్వడు లేకుండా దొంగతనం చేశాని ఎడ తెలిసిపోయింది అని వీడికి నోరు ఎడబెట్టి అని ఇట పెడతాడు. ఏం మాట్లాడాలో తెలియదు. అన్ని దొంగ పనులు బయటకు వస్తాయి, ప్రతి వాడు చేసినవి, పెద్ద చిన్న అందరికీ. ఏం మాట్లాడాలో తెలియదు, ఏ సాక్ష్యం తెచ్చుకోవాలో తెలియదు. ఇక్కడైతే బొకాయించవచ్చు, నేను అట్లా నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా అని. అక్కడెక్కడ నడుస్తాయి అవి? ఆడు ఎదుర్కొంటూ చూపిస్తున్నాడు, నీకు నోరు చెయ్యి అని పడిపోయి ఉంటాయి అప్పటికి పోయే సమయం. అప్పుడు చూపిస్తాడు సినిమా నీకు. చూపించి చివరి ఫోటో ప్రేమ ఏదైతే ఉందో, అంటే నువ్వు వెళ్ళాల్సిన దిక్కుమాలిన జన్మ ఏదైతే ఉందో, ఓ పందో కుక్కో పామో అది వచ్చి ఆగుతుంది. దాని అప్పుడు నువ్వు సమయం ప్రాణం వదిలేస్తావు, వెంటనే దానిలోకి వెళ్ళిపోతావు. ఇది అరేంజ్మెంట్. చాలా టెక్నికల్గా ఉంటుంది. నీ సాఫ్ట్వేర్ ఏం పనిచేయదు నాన్న, ఎందుకంటే మన సాఫ్ట్వేర్లో కూడా మాల్వేర్ పెట్టే అవకాశం ఉంది కదా.
ఏరా అక్కడ ఆ సాఫ్ట్వేర్కి ఆ రిపేర్ రాదు. సాఫ్ట్వేర్ అంటే సాఫ్ట్వేర్ పర్ఫెక్ట్గా ఉంటుంది. సో తమరు అందరినీ చూస్తుంటారు. లోకంలో జీవులు నీ మాయని ఎరగక మోహంలో మునిగి ఉంటారు. ఎవడు చూడలేదని మన ఉద్దేశం. తర్వాత ఇది నాది, వచ్చే వరకు ఆరాటం, వచ్చిన తర్వాత ఎవడన్నా తీసుకెళ్తాడనో భయం, మోహం దాచుకోవటం. అనుకున్నది కాలేదనుకో ఎవడన్నా ఒకటి తిట్టడం. మన జన్మంతా ఇదే. మనం మారాలి అనేటువంటి ఇంగిత జ్ఞానం మాత్రం ఈషణ మాత్రం కూడా వెంట్రుక వాసి కూడా ఏ మనిషిలోనూ లేదు. అరే నా దగ్గర ఏం తప్పు ఉందిరా అని ఒక్క నిమిషం ఆలోచించి ఆగి ఆలోచించుకునే ఓపిక ఎవరి దగ్గర ఉంటుందా? 24 గంటలు పక్కవాడు ఎదురువాడిని తిట్టడమే, వాడు ఎవడైనా సరే. అది ఆ విధంగా బతుకుతున్నారు. అది ఓకే, మోహంలో మునిగి ఉంటారు. ఇది తమ లీలా విశేషం. ఎందుకని ఇందాక చెప్పాను నీకు, ఎన్నో ప్రాణులు సృష్టి చేశాడు. అందరితో ఆయనకేం సంబంధం? ఎవడైతే ఆయన గురించి ఆలోచిస్తున్నాడో వాడి పట్ల నాకు ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటుందని భగవద్గీతలో కూడా చెప్పాడు. అన్ని ప్రాణులు నేను సృష్టి చేశాను, ఏ ప్రాణి పట్ల నాకు ప్రత్యేకమైన ప్రేమ కానీ ద్వేషం కానీ లేదు. ఎందుకని ఎవరి కర్మకు వాళ్ళు పనిచేసుకుంటున్నారు అంతే కదరా. వచ్చిన కాడి నుంచి నీ కర్మకు తగిన ఉద్యోగం నువ్వు చేసుకుంటున్నావు, వాడి కర్మకు వాడు, నా కర్మకి నాది, అంతే. ఇందులో పరమాత్మ యొక్క ప్రమేయం ఏముంది? ఏం లేదు. అర్థమైందా? అయితే వాళ్ళు మనం ఆ కర్మ చేసుకుంటూ మోహంలో పడిపోయి ఉంటున్నాం. పరమాత్మ ఇవన్నీ చూస్తున్నాడనే జ్ఞానం మన దగ్గర ఉండలేదు. ఇది తమ లీలా విశేషం. దీనివలన నిన్ను ఎవరు దర్శింపలేకపోతున్నారు. ఎంతసేపు మనలోనే ఇక్కడే గుడుగుడు గుందం గుళ్ళో రాగం అని ఇక్కడే తిరుగుతున్నాం మనం. బెళ్ళము, ఇల్లు, వాకిలి, ఆస్తి, అబద్ధాలు, దొంగ పనులు చేయడం, సంపాదించడం, ఇవి తప్పితే ఇంకొక విషయం లేదు మనకి. ఎంత తెలివిగా అబద్ధం చెప్పి తప్పుకుందామా, నువ్వు ప్రశ్న వేస్తే దానికి మళ్ళీ ఎదురు ప్రశ్న వేద్దామా, ఈ విద్యలో ఆరితేరిపోతున్నారు. ఇదంతా గుర్తు ఏమిటంటే భగవద్గీతలో చెప్పింది విపరీత జ్ఞానం ఇప్పుడు కలియుగంలో మానవులకి ఎక్కువగా ఉంటుంది. దీన్ని విపరీత జ్ఞానం అంటారు. వక్రమైన ఆలోచనలు అది ఎక్కువగా ఉంటుంది జనాలకి, తప్పదు, మనం ఏం చేయలేం. ఓకే, నీ సంకల్పం ఉన్నచో నీవే దర్శనం ప్రసాదిస్తావు. అప్పుడు మనకు రహస్యం చెప్తున్నాడు. అంటే నీవు చేసేటువంటి ప్రయత్నము ఎంత పరిశుభ్రంగా, ఆత్మశుద్ధిగా, ఏకాగ్రభావంతో, వేరే దుర్గుణాలు లేకుండా ఉంటుందో అప్పుడు నిన్ను ఆయన గుర్తించడం జరుగుతుంది. చూస్తున్నాడు కదరా అందరినీ. చూసినప్పుడు నువ్వు చేసే మంచి పనులు ఆయన తెలియవా? నీ చెడ్డ పనులు తెలిసినప్పుడు నువ్వు మంచి పనులు చేస్తున్నావు, ఓకే వీడు సరిగ్గా ఉన్నాడు రా, వీడికి నేను అనుగ్రహించాలి అనుకుని అప్పుడు ఆయన నీకు టిక్కు కొడతాడు.
ఆ టిక్కు కొట్టినప్పుడు నువ్వు ఆయన దోవలోకి వెళ్ళిపోతావు. అదే దదామి బుద్ధియోగం అని భగవద్గీతలో ఇదే 10 అధ్యాయంలో చెప్పేది. నిన్ను ఇన్ని రకాల క్వాలిఫికేషన్స్ నేను చూసిన తర్వాత నువ్వు నిజాయితీగా కూడినటువంటి మార్పు వచ్చిందని అనుకున్న తరువాత అప్పుడు మాత్రమే నేను నీకు అసలైన పరమాత్మను తెలుసుకునే బుద్ధి జ్ఞానం నీకు ఇస్తాను.
Quality control.
అంతకు
Quality control.
Quality control అర్థమైందా? ఆ క్వాలిటీ కంట్రోల్ చెక్ పాస్ అయ్యావంటే ఎక్కడ తిరుగులేదు నీకు. ఇదేరా ప్రోడక్ట్ తయారు చేసిన క్వాలిటీ కంట్రోల్ ముద్ర కొడతారు కదరా, అది బయటికి పంపించేస్తాను అది అనమాట. ఓకే, తర్వాత నీవే దర్శనం ప్రదర్శిస్తావు. అప్పుడు నీకు సంకల్పం కలిగితే నువ్వు వాడికి దర్శనం ఇస్తావు, ఆ విధంగా వాడిని ఉద్ధరిస్తావు అని చెప్తున్నాడు.